అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీమ్, అమ్మా బఅద్. సోదర సోదరిమణులారా, ఈరోజు మనము ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వివాహము ఆయిషా రదియల్లాహు తఆలా వారితో జరిగింది. అది అతి తక్కువ వయసులో జరిగింది. దీనిపై ఎవరైతే సమస్యగా భావించి ప్రశ్నలు ఎత్తుతున్నారో వారికి ఈరోజు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. మనం చూసినటువంటి ఇప్పటిదాకా ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఈ విషయమై వారికి అర్థమయ్యేటట్టు చెప్పడానికే ఈరోజు మేము కొన్ని ప్రశ్నలను వారి ముందుకు తీసుకొచ్చాము. ఎవరైతే ఈ ప్రశ్నల యొక్క సమాధానం లభిస్తాయో, ఎవరైతే మంచి మనసుతో, ఆలోచన శక్తితో, స్పృహలో ఉండి సత్యాన్ని తెలుసుకోవాలని భావిస్తారో వారికి ఈ విషయాలు అర్థమవుతాయి. ఎవరైతే తమ ధోరణియే వ్యతిరేక ధోరణి, వారు అతివాదానికి అలవాటు పడి లేదా ప్రాపంచిక లోకపు ధన సంపాదన సంపాదించాలి ఇస్లాం పేరు మీద అని ఎవరైతే ఉన్నారో వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హిదాయత్ని ప్రసాదించుగాక. ఇకపోతే ఈ విషయమై మనము కొన్ని ప్రశ్నలను మనం ముందుంచబోతున్నాము. ఆ ప్రశ్నల యొక్క సమాధానాలు వారికి లభించినట్లయితే తప్పకుండా ఎవరైతే ఆలోచించి సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వారికి తప్పకుండా ఈ విషయము చాలా సహకరిస్తుంది. సబ్జెక్ట్ ఏంటంటే ఈరోజు ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మరియు ఆయిషా రదియల్లాహు తాలా వారి వివాహంపై ఉన్న సమస్య యొక్క సాధారణ విశ్లేషణ మరియు జవాబు. ముందుగా మన ప్రశ్న చూసినట్లయితే ఆయిషా రదియల్లాహు తాలా వారి యొక్క వివాహము, పెళ్లి తల్లిదండ్రుల అనుమతి లేకుండా జరిగిందా అంటే లేదు అనే ఎవరైనా సమాధానం ఇస్తారు. ఎవరైతే రీసెర్చ్ చేశారో, ఎవరైతే సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందో వారు లేదనే చెప్తారు. అంటే ఇక్కడ ఆయిషా రదియల్లాహు తాలా వారి యొక్క వివాహము వారి యొక్క తల్లిదండ్రుల అనుమతితోనే జరిగింది. ఇకపోతే రెండో విషయానికి వస్తే ఆయిషా రదియల్లాహు తాలా వారు తన వివాహాన్ని ఎప్పుడైనా నిరాకరించారా? చరిత్ర లేదా హదీసుల ఆధారం ద్వారా ఈ విషయాన్ని మనం చూసినట్లయితే లేదనే చెప్పాలి. అంటే ఆయిషా రదియల్లాహు తాలా వారి యొక్క జీవిత కాలంలో ఈ వివాహం గురించి ఎప్పుడైనా నిరాశ చెందినట్లు, నిరాకరించినట్లు కానీ ఎక్కడైనా ఆధారం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఇక మూడో విషయాన్ని మనం చూసినట్లయితే ఆ కాలం నాటి ప్రజలు అంటే చివరికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బద్ధ శత్రువులు, అవిశ్వాసులు ఎవరైనా అంటే యూదులు, క్రైస్తవులు కూడా ఎవరైనా ఈ విషయంలో అభ్యంతరం తెలిపినట్లుగా, ఎవరైనా వ్యక్తం చేసినట్టుగా మనకి ఆధారం ఉందా అని చూసినట్లయితే ఎలాంటి ఆధారము కూడా లేదని సాక్ష్యమిస్తుంది హదీసు, ఖురాన్ మరియు చరిత్ర ఆధారాల ద్వారా.
అంటే ఆ కాలం నాటి ప్రజలకి కూడా ఈ విషయంలో ఎలాంటి అభ్యంతరము లేదనే తెలుస్తుంది. ఇక నాలుగో విషయానికి వెళ్ళినట్లయితే, పెళ్లి వల్ల ఆయేషా(ర) రదియల్లాహు తాలా వారికి ఏమైనా అనారోగ్యపు పరిస్థితులు ఏర్పడ్డాయా అంటే ఎలాంటి ఆధారం లేదు, వారు ఆరోగ్యంగానే ఉన్నారనే మనకి జవాబు దక్కుతుంది. ఇక ఐదో విషయానికి వస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి నైతిక ప్రమాణాలపై మంచి చెడు అని ఆలోచించే విషయాన్ని గతంలో జరిగినటువంటి, గతంతో సంబంధం ఉన్నటువంటి విషయాలను ఇది మంచి చెడు అని వర్గీకరించవచ్చా అంటే లేదనే అంటారు జ్ఞానం కలిగిన వారు. ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ప్రమాణాల ద్వారా ఆల్రెడీ జరిగిపోయినటువంటి, గతంలో సంభవించినటువంటి విషయాలను మంచి చెడు అని ఎవరు కూడా నిర్ణయించరు. ఇది ఈ 5 ప్రశ్నల యొక్క జవాబులు ఎవరి వద్ద అయితే దక్కుతాయో, ఏదైతే ఈ ఆయేషా(ర) రదియల్లాహు తాలా యొక్క వివాహంపై లేవనెత్తున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం తప్పకుండా లభిస్తుంది ఇన్షాల్లా. చివరిగా ఈ ప్రశ్నలు వచ్చిన తర్వాత చివరిగా కొందరు ప్రశ్నించే ప్రశ్న ఏమిటంటే, ప్రవక్త జీవితము ఆదర్శమైనప్పుడు మీరు ఈరోజు మీ కుమార్తెలను కానీ సోదరులను కానీ వివాహం చేయిస్తారా ఇలాగే అని ప్రశ్నిస్తారు తప్పకుండా. దానికి సమాధానము ఈ విధంగా ఇస్తున్నాము, ఆలకించండి. మైనర్ని పెళ్లి చేసుకోవడం ఇస్లాంలో తప్పనిసరి విధి కాదు, అంటే ఫరస్ కాదది, లేదా సున్నత్ కూడా కాదు, వాజిబ్ కూడా కాదు. ప్రవక్త వారిని రోల్ మోడల్గా భావించేవారు బాలిక వివాహం చేసుకోవడం లేదా చేయించడం తప్పనిసరి అని ఎక్కడా చెప్పబడలేదు. అంటే ప్రవక్త వారిని తమకు తాము రోల్ మోడల్ అని చెప్పుకునేవారు ఎవరు కూడా ఈ విషయంలో చేసినట్లు కానీ చేయించినట్లు కానీ ఎక్కడ కూడా లేదు. అయితే ఈరోజు ముస్లింలు దాన్ని పాటించకపోతే, అంటే ప్రవక్త వారు చేశారు కాబట్టి ఇప్పుడు మేము పాటించాలా అంటే పాటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఫరస్ కాదు, విధి కాదు, సున్నత్ కాదు. ఇప్పుడు ఈ విషయంలో వ్యతిరేకిస్తే ప్రవక్త వారిని వ్యతిరేకించినట్లాగా అంటే కాదు, ఎందుకంటే అది ఫరస్ కాదు, వాజిబ్ కాదు, సున్నత్ కాదు. సందర్భాన్ని బట్టి, కాలాన్ని బట్టి ఇలాంటి విషయాలు మారుతాయని వీటి మీద ఎలాంటి విధి, సున్నత్ తప్పనిసరి అన్నటువంటి ఆజ్ఞలు లేవు. ఇది సమాధానము. సోదర సోదరిమణులారా, ఇప్పుడు దాకా మీ ముందు ఉంచినటువంటి చర్చను ఆలోచించండి. ఎవరైతే జ్ఞానంతో సత్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి మరింత జ్ఞానాన్ని ప్రసాదించుగాక. ఎవరైతే అజ్ఞానంతో, మూర్ఖత్వంతో తమ వాదనని నెగ్గించుకోవాలని లేదా ఇస్లాంపై బురద జల్లాలని, దుష్ప్రచారం చేయాలని భావించి చేస్తున్నారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి హిదాయత్ని ప్రసాదించుగాక. లేదు వారు హిదాయత్ని పొందే సద్బుద్ధిని, హిదాయత్ పొందే మార్గం వారి దగ్గర లేనట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని శిక్షించుగాక. చివరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ధార్మిక జ్ఞానాన్ని తెలుసుకొని దాని మీద ఆచరించి, విశ్వసించి ఆచరించే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.